జోహార్ వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా! ముందర ఏం చేస్తా నాకు అర్థం కదా. రా చిన్ను. రా, రా, పట్టుకోండి. రా. రా, రా, రా. అన్నా, గ్రూప్ ఫోటో కొట్టు, చూడు.
అరవింద్ అన్న. తిన్నోడికి తొందరరా.
ఒక్క నిమిషం. ఓకేనా? కానీ.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతిని పురస్కరించుకొని సంగం మండల కేంద్రంలో స్థానిక బస్టాండ్ సెంటర్లో ఆ మహానుభావుని చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఆ మహానుభావుని సంస్మరణార్థం ఇక్కడ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో, సంగం ప్రాథమిక వైద్యశాలలో రోగులకు పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఆ మహానుభావుని అడుగు జాడల్లో నడుస్తూ పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా!